Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ముందుగా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి నందక అలాగే తక్షణ అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కాల్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే, ఇక ఈరోజు స్టాకు ధరలు ఏం మాత్రం లేవునా. ఈరోజు అయితే స్టాక్ అయితే పండగ వల్ల ఏ స్టాకు రాలేదు అక్కడ. ఈరోజు అనంతపురంలో నో స్టాక్. ఇక నాసిక్ విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర తగ్గింది. ఇక్కడ ఇరవై కేజీల బాక్స్లో థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to two hundred rupees first quality. ఇక ఈరోజు నాసిక్లో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ ఉంది. Two twenty rupees Nashik top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.